హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. So ఇప్పుడు ట్వంటీ సెవెంత్ ఎపిసోడ్కు సంబంధించినటువంటి హైలైట్స్ గురించి మాట్లాడుకుందాం. కీలకమైనటువంటి పాయింట్స్ ఉన్నాయి. ఎందుకు అంటే పృథ్వీ అంటే నిఖిల్ యొక్క డబుల్ ఫేస్ చాలా క్లియర్గా బయటపడినటువంటి సిచ్యువేషన్ కూడా నిన్నటి ఎపిసోడ్లో చూసాం. ఎస్పెషల్లీ ఈ గోల్డెన్ బ్యాండ్ విషయంలో మణికంఠతో తను బిహేవ్ చేసినటువంటి విధానానికి సంబంధించి అది చాలా క్లియర్గా బయటపడింది. అసలు అది ఎందుకు ఏంటి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మణికంఠ చేంజ్ అవ్వడానికి సంబంధించి తను ఆలోచించినటువంటి విధానం, అంటే ఏ రకంగా నిఖిల్ యొక్క తప్పుని తను ఏ రకంగా అంటే అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని బట్టి తన ఇన్వాల్వ్మెంట్తో మణికంఠ ఏ విధంగా బయట పెట్టాడు నిఖిల్ యొక్క అసలు ప్రవర్తనని అనేది కూడా మీకు ఈ వీడియోలో చాలా క్లియర్గా చెప్తాను. ఎస్, ఇక ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ ఆ డ్యాన్స్ సంబంధించినటువంటి ఆ టాస్క్ జరిగింది కదా, ఆ దాంట్లో ఆల్మోస్ట్ టూ వన్ లాస్ట్కి శక్తి వాళ్ళ టీము ఇద్దరు ఉంటారు, కాంతార టీం నుంచి ఒకళ్ళు ఉంటారు. కాబట్టి ఆ శక్తి టీము విన్ అయినట్లు కూడా ఇందులో తెలియజేయడం జరుగుతుంది. మొత్తంగా ఒక త్రీ మెంబర్స్ అంటే ముగ్గురిని రాకుండా వైల్డ్ కార్డ్స్ ని ఆపినట్లు కూడా బిగ్ బాస్ అనౌన్స్ చేస్తాడు ఇక. సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఎపిసోడ్ స్టార్టింగ్ స్టార్టింగే వీళ్ళిద్దరిది స్టార్ట్ అవుతుంది. ఎవరు, విష్ణుప్రియ పృథ్వీ మధ్య ఈ లవ్ ట్రాక్ ఏదైతే ఉందో ఆ సీన్స్ కొన్ని కనిపిస్తూ ఉంటాయి. సో వాటిలో స్టార్టింగ్ స్టార్టింగ్ పృథ్వీ విషయంలో ఈ సీతతో విష్ణు డిస్కషన్ చేస్తూ ఉంటది. చేసినప్పుడు సీత ఒక మాట అంటుంది, అరే విష్ణు వెళ్ళి పృథ్వీతో బాగా ర్యాపో క్లోజ్గా మాట్లాడుతూ అవన్నీ చేస్తుంటే ఈమె ఎందుకో చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నట్టు అనిపిస్తుంది అంటూ కూడా విష్ణుప్రియ వచ్చినప్పుడు తనతో ఒక మాట అంటుంది. వాళ్ళ ప్రయారిటీస్లో మనం లేనప్పుడు మనం వాళ్ళతో దగ్గరికి వెళ్ళి అలా ఉండటం దేనికి అనే విషయం గురించి మెన్షన్ చేసినప్పుడు విష్ణుప్రియ దాన్ని అపోజ్ చేస్తే ఏమంటుందంటే, మీ ప్రయారిటీస్ అనేది మీరు నాతో ఎలా ఉంటారో నేను మీతో బాగానే ఉంటాను, బట్ నాకు పృథ్వీ అంటే ఇష్టము, పృథ్వీతో మాట్లాడతాను, సో ఇది ఖచ్చితంగా నేను ఈ పని చేస్తాను అనే విషయాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పేస్తుంది. సో అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే ప్రయారిటీస్లో లేము అనే విషయానికి సంబంధించి నాకు ఎవరు సీత చెప్పినటువంటి పాయింట్ అయితే చాలా క్లియర్గా అర్థమైంది. ఎందుకంటే పృథ్వీ, నిఖిల్, సోనియా ఈ ముగ్గురు తప్ప మిగతా వాళ్ళు ఎవరిని కూడా వాళ్ళు అంతగా ఎంటర్టైన్ చేయటమో లేకపోతే దగ్గర తీసుకునమో ఇట్లాంటి పరిస్థితులు అసలు ఇప్పటి వరకు వాళ్ళ క్లాన్లో ఉన్న మిగతా యష్మి, మణికంఠనే ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటిది లవ్ పేరుతో ఒకవేళ విష్ణుప్రియ పృథ్వీకి దగ్గర అయితే వాళ్ళందరూ ఆమెకు సానుకూలంగా ఉండి పృథ్వీ ఇంకా దగ్గర అవుతాడు అనే విషయానికి సంబంధించి కూడా అది ఎవరికీ నమ్మకం లేదు, తను ఎవరు నమ్మరు కూడా. ఆ ఉద్దేశంతోనే సీత చెప్పింది. బట్ అది విష్ణుప్రియ వినిపించుకోకుండా నాకు అతనంటే ఇష్టము అంటే, ఇంకొక విషయం మీకు బాగా అర్థం అవుతుందో లేదో, అది మొత్తం ఆ సినారియో అంతా చూసిన తర్వాత కూడా ఇదంతా ఎందుకు వాంటెడ్లీ రుద్దుతున్నారా ఏంటి, ఒక స్క్రిప్టెడ్ లాగా ప్లాన్ చేసి బిగ్ బాస్ వాళ్ళని ఒక ఫీలింగ్ కూడా వచ్చింది నాకు. ఇక దీని గురించే ఆ విష్ణు గురించి నిఖిల్, సోనియా మాట్లాడుకుంటూ ఉన్నారు. మాట్లాడుకుంటూ వీళ్ళు కూడా అంటూ ఉంటారు, అరే ఆ అసలు వాడు ఫాలో అవుతున్నట్టు అనిపిస్తుంది, వాడు ఆమెకి పడిపోతున్నాడేమో అని అంటే, ఏంటి వాడు కూడా అలాగే ఉంటున్నాడు అంటే, లేదు లేదు కొంచెం మరీ అట్లా ఏం కాదు, ఫ్రెండ్లీగానే ఉంటున్నారు, బట్ అది ఏది నిజమో ఏది అబద్ధమో తెలియట్లేదు అని అంటే, మరి వాళ్ళిద్దరి మధ్య ఇంకోటి ఏదో లేదు అని నీకు అనిపించినప్పుడు దాని గురించి మాట్లాడటం దేనికిరా అనే విషయాన్ని నిఖిల్ తెలియజేస్తాడు. నిఖిల్ తెలియజేసినప్పుడు ఇక్కడ ఒక విషయం ఏంటంటే, సోనియా మాట్లాడిన విషయం అది ఎఫెక్ట్ అవ్వనంత వరకు కూడా బాగానే ఉంటుంది, ఓకే ఫైన్లే అని. వాస్తవమే, అది నిజంగానే అది సోనియాకై అటు పృథ్వీకైనా విష్ణుప్రియకైనా వాళ్ళకు వాళ్ళకు ఎఫెక్ట్ అవ్వనంత వరకు బాగానే ఉంటుంది. బట్ కానీ వాళ్ళు వాళ్ళిద్దరి మధ్య ఏదో జరుగుతుందనే విషయాన్ని మెన్షన్ చేస్తూనే ఏము ఏమీ లేదు, ఎస్ ఏమీ లేదు వాళ్ళ మధ్య అనే విషయాన్ని కూడా బయటికి ప్రొజెక్ట్ చేస్తున్నటువంటి విధానం చూసినప్పుడు అది ఇదేంటి వాళ్ళు ఏ అంటే ఎందుకు ఫీల్ అవుతున్నారు అలాంటప్పుడు? ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు అనే విషయం వాళ్ళు ఆల్రెడీ తెలుసు, వాళ్ళకి తెలిసినప్పుడు ఏదో ఉందేమో వాడు ఆమెకు పడిపోతున్నాడు అనే విషయాన్ని ఎందుకు బయటికి మెన్షన్ చేసి చెప్పడం అంటే ఇదంతా ఒక స్క్రిప్టెడ్ సినారియోనా అని ఒక ఫీలింగ్ వచ్చింది. దానికి సంబంధించే ప్రేరణ కూడా నైనికతో మాట్లాడుతూ అంటది, విష్ణుప్రియ నిజంగానే ఇష్టపడుతుంది కానీ వాడు ఆ ఇష్టపడుతూ ఉన్నటువంటి విధానాన్ని పృథ్వీ ఎంజాయ్ చేస్తున్నాడు అంతే తప్ప ఆ అటెన్షన్ని ఎంజాయ్ చేస్తున్నాడు తప్ప వాడి మనసులో ఏం లేదు అనే విషయాన్ని మెన్షన్ చేస్తుంది. ఇక నైనిక కూడా అంటది, ఏముందిలే గుడ్ ఫ్రెండ్స్ అయి ఉంటారు అందుకే అలా ఉన్నారేమో, తప్పేముంది అని చాలా సింపుల్గా, అంటే మనకు ప్రొజెక్ట్ చేసేటప్పుడేమో వీళ్ళ మధ్య ఒక లవ్ అనేది స్టార్ట్ అవుతుంది అనేది చూపించుకుంటూ వీళ్ళు కన్వర్జేషన్స్లోనేమో వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు. ఇక దీన్ని బట్టి ఆడియన్స్ ఏ రకంగా అర్థం చేసుకోవాలనేది మనకు చాలా స్పష్టత అయితే ఉంటుంది కదా. అరే చూపించేటేమో వాళ్ళిద్దరి మధ్య ఏదోలా ఉందని చూపిస్తారు, వీళ్ళు మాట్లాడుకోవటమేమో వాళ్ళిద్దరి మధ్య ఏమీ లేదు అని మాట్లాడుకుంటారు, వాళ్ళే పాయింట్స్ రైజ్ చేస్తున్నారు, వాళ్ళే ఏమీ లేదనే క్లారిటీ ఇస్తున్నారు. సో ఇక్కడ ఇది పక్కాగా ఆ రకమైనటువంటి ఎపిసోడే, ఇది ఒక ఒక arranged cooked episode love track అనే ఒక ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. అప్పుడే పృథ్వీ అసలు అక్కడ దాకా ఎందుకు, పృథ్వీ ఏదో ట్రాన్స్పరెంట్ షర్ట్ వేసుకుని వచ్చేసి హడావిడి చేయబోయినప్పటికి కూడా ఆ welcome to Prithvi Raj Shetty అని ఆమె ఇన్వైట్ చేసినప్పటికి కూడా ఏ అని పిచ్చ లైట్ తీసుకుంటారు అమ్మాయిలు అందరూ, వీడికంటే మణికంటే బాగుంటాడు అని చెప్పి చెప్పి నన్ను అంటది కూడా యష్మి కూడా. నెక్స్ట్ ఇక ఈ సినారియో తర్వాత నెక్స్ట్ రేషన్ కాపాడుకోవడానికి సంబంధించి ఈ సౌండ్స్ టాస్క్ని ఇస్తారు. సౌండ్స్ టాస్క్ ఇచ్చినప్పుడు ఇది చాలా ఫన్నీగా జరుగుతుంది. అందరూ కూడా కాపీ క్యాట్ లాగా వాళ్ళ దాంట్లో వీళ్ళు, వీళ్ళ దాంట్లో వాళ్ళు చూసుకోవటం ఇదంతా చేస్తూ ఉంటారు. ఇందులో శక్తి వాళ్ళు అంటే నబీలు వాళ్ళకి కొంత అది ఇస్తారు, అవకాశం ఇస్తాడు. ఆ అందరూ ఎవరు సరిగా చేయట్లేదు కాబట్టి అందరూ కనిపెట్టలేకపోతున్నారని కొన్ని కొన్నిసార్లు ఎవరైతే నియర్ బై ఉంటారో లేకపోతే కొంచెం తక్కువ సౌండ్లు అయినా సరే ఒక సౌండ్ వదిలేసి ఒక కరెక్షన్ ఇచ్చి అట్లా ఇచ్చినప్పుడు శక్తి టీం వాళ్ళకి అది ప్లస్ పాయింట్ అవుతుంది, అట్లా టూ వన్ అవుతుంది. ఆ తర్వాత కొంత నబీల్ బాధపడతాడు కూడా, అరే సూపర్ మార్కెట్, ఎందుకంటే సూపర్ మార్కెట్ టాస్క్ వస్తుంది అందులో వీళ్ళంతా నెక్స్ట్ సూపర్ మార్కెట్ టాస్క్ వచ్చినప్పుడు ఈ సూపర్ మార్కెట్ టాస్క్కు సంబంధించి దీంట్లోనే అసలు మొత్తం వెళ్ళి చికెన్ అంతా కూడా వీళ్ళే పట్టుకొని వచ్చేస్తారు. శక్తి నిఖిల్ పట్టుకొని వచ్చేస్తాడు, శక్తి క్లాన్ చీఫ్ పట్టుకొచ్చేసినప్పుడు వీళ్ళకి చికెన్ ఏమి ఉండదు, బట్ రేషన్ అనేది తక్కువైపోతుంది. కాకపోతే నబీల్ ఏమనుకుంటాడంటే, అరే నేను వాళ్ళకి టాస్క్లు జరుగుతున్నప్పుడు, ఆ సౌండ్స్ టాస్క్ జరుగుతున్నప్పుడు కొంత ఏదైతే కొంత అడ్వాంటేజ్ ఇచ్చానో, కొన్ని కొన్ని ఆ అవకాశాలను వాళ్ళు వాడుకో వాడుకునే కదా వాళ్ళు విన్ అయ్యారు అంటే అక్కడ వాస్తవానికి నబీల్నే మనం చాలా పాజిటివ్గా అనుకుంటాం. ఎందుకంటే అది జెన్యున్గా బయాస్డ్గా లేకుండా ఒక క్లాన్కి అట్లా అవకాశం ఇవ్వటం అనేది కూడా చాలా గొప్ప విషయమే. అక్కడే బాధపడినప్పుడు ఎవరూ ఫీల్ అవ్వట్లేదని వాళ్ళందరూ వచ్చి కూడా ఓదార్చుతారు. నెక్స్ట్ గోల్డెన్ బ్యాండ్కి సంబంధించి ఏదైతే వస్తుందో అసలు ఇక్కడ అసలు కథ ఉంటుంది. ఈ గోల్డెన్ బ్యాండ్ విషయంలో సోనియా పృథ్వీతో మాట్లాడుతూ ఉంటుంది. సారీ సోనియా అక్కడ కూర్చొని ఉంటారు. సోనియా నిఖి మణికంఠ కూర్చొని ఉంటారు. సోనియా మణికంఠ కూర్చొని ఉన్నప్పుడు నిఖిల్ వస్తాడు. నిఖిల్ వచ్చి సోనియాతో అంటాడు, ఆ మామ నువ్వు అంటే ఈ గోల్డెన్ బ్యాండ్ ఏంటంటే మీకు అది అది చెప్పలేదు కదా, గోల్డెన్ బ్యాండ్ అంటే ఇష్టమైన టీంలోకి ఆ గోల్డెన్ బ్యాండ్ పట్టుకున్న వాళ్ళు తమకు నచ్చిన క్లాన్లోకి చేంజ్ అయిపోవచ్చు, తమ క్లాన్లో నుంచి వేరే క్లాన్లోకి చేంజ్ అవ్వచ్చు. సో అది ఈ అవకాశానికి సంబంధించి మాట్లాడుకుంటుంటే అరే ఎట్లా ఎలా ఏంటి అని మాట్లాడు అందరూ డిస్కస్ చేసుకుంటున్నప్పుడు సోనియా మణికంఠ ఒక ఒక దగ్గర కూర్చొని ఉంటారు. అప్పుడు నిఖిల్ వచ్చి సోనియాతో మాట్లాడతాడు, మామ నువ్వు క్లాన్ చేంజ్ అవ్వవు తెలుసా, ఎందుకో చెప్పనా అంటే, ఎందుకనరా అని అడిగినప్పుడు, నువ్వు క్లాన్ చేంజ్ అయితే నీ తోలు తీస్తా, నువ్వు నా రైట్ హ్యాండ్ అనే విషయాన్ని మెన్షన్ చేస్తాడు. పక్కనే మణికంఠ ఉంటాడు. మణికంఠ ఉండి మరి నా విషయంలో ఏంటి అన్న ఉద్దేశంతో తనకెళ్ళి చూసి మాట్లాడుతూ ఉన్నప్పుడు, నీ ఇష్టం రా, నువ్వు ఏ క్లాన్లో కన్నా చేంజ్ అవ్వు, ప్రాబ్లం లేదు, నువ్వు హ్యాపీగా డెసిషన్ తీసుకోవచ్చు అని అని మాట్లాడతాడు. అది చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది అంటే, ఆమెమో రైట్ హ్యాండ్ అంటున్నాడు, ఆమెమో ప్రయారిటీ అంటున్నాడు, ఆమె అంటే ఇష్టం అని అంటున్నాడు, రకరకాల విషయాలు అంటే హైప్ చేసి ఆమెను మాట్లాడాడు. నీ ఇష్టం, నువ్వే నువ్వే క్లాన్లోకైనా వెళ్ళిపోవచ్చు అని మణికంఠతో మాట్లాడతాడు. అది చూసేవాడికి ఎలా ఉంటుంది? అంత లెక్కలేనితనంగా అంత బయాస్డ్గా ఉన్నాడేంటి అసలు? కనీసం ఒకవేళ ఆ మాట మాట్లాడటానికైనా కొంచెం పక్కన సోనియా ఒంటరిగా ఉన్నప్పుడు ఆమెని హైప్ ఇవ్వచ్చు. ఇప్పటికే అనుకుంటూ ఉన్నారు ఆమె తోకబట్టుకొని తిరుగుతాడు నిఖిల్ అనేది, దాన్ని ఎప్పటికప్పుడు ప్రూవ్ చేయటం ఎందుకు ఇట్లాంటి పనుల వల్ల? పైగా మణికంఠ అనే వ్యక్తి బాధపడతాడని కూడా లేకుండా ఫ్రెండ్ అనుకుంటున్నాడు కదా. ఇప్పుడు మణికంఠ అనే వ్యక్తి నిఖిల్ని చాలా జెన్యున్ గా ఫ్రెండ్ ఫ్రెండ్లా ఫీల్ అవుతూ ఉంటాడు. అలా మళ్ళీ నిఖిల్ కూడా వెళ్ళి ఏదో ఓదారుస్తున్నట్టు యాక్టింగ్ చేస్తాడు కదా అప్పుడప్పుడు మణికంఠ దగ్గరికి వెళ్ళి చేయాల్సినటువంటి చండాలం అంతా చేసి మణికంఠ విషయంలో. ఇప్పుడు ఈ ఇక్కడ అసలు రూపం బయటపడింది. అదే చెప్తాడు, టీంలో నుంచి ఒక పర్సన్ బయటికి వెళ్ళిపోతున్నాడు, మరి ఇప్పుడు నేను అంత ప్రయారిటీ కాదని అంటున్నావు కదా, టీంలో నుంచి ఒక పర్సన్ వెళ్ళిపోతున్నాడన్న బాధ లేదా నీకు అనే విషయాన్ని అడుగుతాడు మణికంఠ. అడిగినప్పుడు ఆ బాధ ఉంటుంది ఖచ్చితంగా అని ఏదో ఒక స్ట్రెంగ్త్ మిస్ అయిపోయిన ఒక ఫీలింగ్ అయితే ఉంటుంది కదా అని సోనియా మాట్లాడుతూ ఉంటే, అంటే ఇప్పుడు మీరేంటి ఒక పర్సన్ నేను వెళ్ళిపోయినా నో ప్రాబ్లం అంటున్నారు, కానీ ఒక పర్సన్ వెళ్ళిపోతే స్ట్రెంగ్త్ మిస్ అయిపోతాం అని అంటున్నారు. అంటే ఇప్పుడు నేను వెళ్ళిపోతే ఆ స్ట్రెంగ్త్ అనేది ఇక ప్రాబ్ స్ట్రెంత్ అంటే నా దగ్గర స్ట్రెంగ్త్ లేదనే కదా, నేను మిస్ అయిపోయినా నేను ఏ డెసిషన్ తీసుకున్నా సరే ప్రాబ్లం లేదని అంటున్నారు అనే పాయింట్ రైస్ చేస్తాడు. అది చాలా బాగా అనిపిస్తుంది, ఎందుకంటే వాళ్ళ యొక్క బుద్ధిని మణికంఠ చాలా క్లియర్గా బయట పెట్టాడు అనిపిస్తుంది. అంటే మణికంఠ వెళ్ళిపోతే వాళ్ళకి కుచ్బీ జాంతనై, అసలు వాళ్ళకి ప్రాబ్లమే లేదు అనే విషయాన్ని వాళ్ళతోనే చెప్పిస్తాడు. వాళ్ళు ఎంత ప్రయారిటీగా ఫీల్ అవుతున్నారో మణికంఠ అనేదాన్ని, ఎంత లైట్ తీసుకుంటున్నారో అనేది. అయితే ఇలాంటి టైంలో కూడా మణికంఠ ఒక మాట మాట్లాడతాడు, సరే నా గురించి అట్లా ఉంచండి కానీ మరి నబీల్ని కన్విన్స్ చేసి మన టీంలోకి ఎందుకు తీసుకోకూడదు, ఆ రకమైనటువంటి ప్రయత్నం ఎందుకు చేయట్లేదు అని అంటారు. అప్పుడు అంటారు ఆ ఖచ్చితంగా ఖచ్చితంగా మాట్లాడతాం, ఎందుకంటే ఆ గోల్డెన్ బ్యాండ్ వచ్చినప్పుడు ఖచ్చితంగా అందరం మాట్లాడుకుంటాం కదా, అలాగే నబీల్తో కూడా మాట్లాడి ఇప్పుడు స్టార్ట్ చేస్తామని. ఖచ్చితంగా నిఖిల్ వెళ్ళి అదే ప్లాన్ చేస్తాడు, అదే పని చేస్తాడు. వెళ్ళి మనం ఇంకా మనమే నువ్వు కూడా వచ్చేస్తే మనమే ఇంకా టాప్లో ఉంటాం, టాప్ ఫైవ్ మందే, మరి ఆలోచించుకో జాగ్రత్త అవి అని మాట్లాడతాడు. బట్ నబీల్ మాత్రం చాలా క్లియర్గా వాళ్ళ టీంలోకి వెళ్ళటానికి ఇష్టం లేదు నాకు అనే విషయాన్ని కాంతారా క్లీన్తో చాలా క్లియర్గా చెప్పేస్తాడు. నేను క్లాన్ కాంతారా క్లీ క్లాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోను, వచ్చేసి మన టీం ఉంటే మనం అందరం కలిసి ఉంటే చాలా తోపు ఉంటుంది, అట్లుంటుంది ఇట్లుంటుంది అని, కానీ వాళ్ళ సంగతి నాకు తెలియదా, బరాబర్ నేను అసలు వాళ్ళ శక్తి క్లాన్లోకి నేను కాంతారాలోనే ఉంటానని సీత వాళ్ళతో డిస్కస్ చెప్తాడు. అది కమిట్మెంట్ అంటే అసలు అట్లా ఉంటుంది. అక్కడ ఏదో గట్టిగా ఉన్నారు అట్లున్నారు అందరూ ఏదో డామినేటింగ్గా ఉన్నారు అని చెప్పని ఏదో అవకాశం వచ్చింది కదా అని టీంను వదిలిపెట్టేసి వెళ్ళిపోతే ఎట్లా? నబీల్ అనేవాడు చాలా కీ రోలు కాంతారా క్లాన్లో, బట్ ఆ రెస్పెక్ట్ని కాపాడుకున్నాడు చూసారా నబీల్, అక్కడ అది నచ్చుతుంది ప్రతి ఒక్కళ్ళకి కూడా. అయితే నిఖి నైనిక నిఖిల్తో డిస్కస్ చేసినప్పుడు మిగతా వాళ్ళకి ఒక డౌట్ వస్తుంది, ఏంది ఈ అమ్మాయి వెళ్ళిపోతుందా, ఏంది నిఖిల్తో డిస్కస్ చేస్తుంది, ఆహా మణికంఠతో మాట్లాడుతూ ఉంటుంది. మణికంఠతో మాట్లాడుతున్నప్పుడు నైనిక మణికంఠ మాట్లాడుకుంటే నైనిక వెళ్ళిపోతుందా ఏంటి అని ఒక అందరూ అడుగుతారు. అందరూ అడిగినప్పుడు ఆహా వాళ్ళిద్దరు మాట్లాడుకు వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటుంటారు. కానీ నైనిక వెళ్ళదు, ఎందుకంటే నైనికకి నిఖిల్ ఓకే కానీ మిగతా వాళ్ళంటే నచ్చదు కదా, సో పోదు. మళ్ళీ ఇంకొకసారి మణికంఠ నిఖిల్తో మాట్లాడుతూ ఉంటాడు. మరి చాలా క్లియర్గా తన పాయింట్స్ మెన్షన్ చేసి పెడుతూ ఉంటాడు నిఖిల్తో. ఫిజికల్ టాస్క్లలో దింపుతావా అనే విషయం గురించి చాలా క్లియర్గా అడిగినప్పుడు అందరికీ ప్రాబ్లం లేకపోతే దింపుతారా అంటాడు. అంటే తన ఓన్ డెసిషన్ తీసుకోడు నిఖిల్ ఎప్పుడైనా కూడా. అంటే ఇక్కడ విషయ పాయింట్ ఏంటి, సోనియా వచ్చి చెప్పాలి వాడిని పంపించాలా లేదా అనేది. పృథ్వీ సోనియా గారి అసలు యష్మి కూడా కాదు, అసలు పృథ్వీ కూడా కాదు, సోనియా డిసైడ్ చేయాలి.
అప్పుడు కానీ ఏదైనా సేవ్ చేసే అవకాశం వచ్చినప్పుడు సేవ్ చేస్తాలేరా అని మాట్లాడతాడు. అప్పుడు ఇవన్నీ ఆలోచించుకొని సో వీడికి నేనంటే ప్రియారిటీ లేదు. ఒక్కొక్క మధ్యలో కోపడతాడు కూడా, ఎందుకంటే అసలు మణికంఠ తను చేంజ్ అవ్వాలనుకున్నటువంటి పాయింట్స్ని చాలా క్లియర్గా మెన్షన్ చేసి చెప్తాడు. ఒకటి, ఫస్ట్ కాంతార క్లాన్లోనే ఉండాలనుకున్నాను, అవకాశం రాలేదు. సెకండ్, స్వైప్ అయితే కాంతార క్లాన్లోకి వెళ్తే ఫిట్ ఫర్ సర్వైవ్, ఆ ఛాలెంజ్లో పాల్గొనే అవకాశం అనేది దక్కుతుంది తనకి. సో ఈ రెండింటిని దృష్టిలో పెట్టుకొని నేను ఆ క్లాన్లోకి వెళ్తున్నాను, ఎందుకంటే ఇక్కడ వీళ్ళు తీసి పక్కన పెట్టేశారు కాబట్టి not fit అని, ఆ క్లాన్లోకి వెళ్తే రీఫ్రెష్గా టాస్క్ ఆడే అవకాశం దక్కుతుంది నాకు అని చాలా క్లియర్గా తన పాయింట్ని మెన్షన్ చేస్తాడు. అది అందరికి కూడా అగ్రి, అంతే కదా. ఇక్కడ ఉంటే కూర్చోవాలి, అక్కడికి వెళ్తే మళ్ళీ అవకాశం వస్తుంది టాస్క్ ఆడటానికి, అది ఎవడ ఎవడ పోగొట్టుకుంటాడు. అది చాలా బాగా అనిపించింది. ఇక మణికంఠనే golden band, Manikanta golden band తీసుకొని కూడా ఆదిత్యని స్వైప్ చేసేటప్పుడు ఆ క్లాన్లో నుంచి శక్తి క్లాన్, కాంతార క్లాన్ నుంచి శక్తి క్లాన్లోకి పంపించేటప్పుడు ఆదిత్య ఓం గురించి చెప్పినటువంటి పాయింట్స్ ఏంటో చెప్పనా. కాంతార క్లాన్ అంటే ఆదిత్య ఓంకి అన్నీ తెలుసు, కానీ శక్తి క్లాన్ ఎట్లా ఉంటుంది అనేది కూడా శక్తి క్లాన్ వాళ్ళు ఆదిత్య ఓం తెలుసుకోవాలి, ఆదిత్య ఓం ఎట్లా ఉంటాడు అనేది కూడా శక్తి క్లాన్ వాళ్ళకి తెలియాలి. ఈ రీజన్స్తోనే అతన్ని స్వైప్ చేస్తున్నా. ఇక్కడ స్వైప్ చేసేటప్పుడు కూడా ఈ శక్తి క్లాన్ వాళ్ళు ఎంత కామెడీ చేస్తారో తెలుసా. ముఖ్యంగా పృథ్వీ అంటాడు, అరే నువ్వు స్వైప్ అయిపోతున్నావు కదా, నబీల్ని పంపించరా, నువ్వు ఆ టీంలో నువ్వే స్ట్రాంగ్ ఉంటావు, సీతను పంపించరా, ఇంక నువ్వు చీఫ్ అయిపోతావు, అంటే నీకు ప్రయారిటీ లేదే, నువ్వు పోయినా మాకు ఓకే. అసలు యష్మి సంబరపడిపోతుంటది, పృథ్వీ సంబరపడిపోతుంటారు వీళ్ళందరూ. అంటే మరి అలాంటప్పుడు ఎందుకు వాడు మొన్న ఏది ఎప్పుడైతే తను ఆ సాక్రిఫైస్ చేశాడు, వీళ్ళందరికీ అదే మనసులో ఫీలింగ్ ఉందన్న విషయం తెలుస్తుంది కదా. ఇప్పుడు ఈ టీంలో వీక్గా పర్సన్గా క్యాల్కులేట్ చేస్తున్నారు, నచ్చట్లేదు, ఇష్టం లేని వ్యక్తిగా క్యాల్కులేట్ చేస్తున్నారు అనేది ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు బయట పెట్టుకున్నారు చూడండి, ఎంత క్లియర్గా బయట పెట్టారు. మనిషి ఉన్నప్పుడేమో వాడిని డామినేట్ చేసి లేకపోతే రకరకాలుగా బ్లేమ్ చేయటం, టీంలో నుంచి వెళ్ళిపోయే ముందేమో లైట్ తీసుకోవటం, ప్రయారిటీగా ఫీల్ అయ్యే వ్యక్తులు అయితే అట్లా ఫీల్ అవుతారా? నెక్స్ట్ బీబీ అడ్డా వస్తుంది. బీబీ అడ్డాలో ఒకళ్ళ క్యారెక్టర్ని ఇంకొకళ్ళు ప్లే చేయటం ఉందో చూసారా. ఈ ఒకళ్ళని క్యారెక్టర్ని ఇంకొకళ్ళు ప్లే చేసినటువంటి టాస్క్ ఏదైతే ఉందో ఇందులో ప్రేరణ చేస్తుంది మణికంఠలాగా, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. అంటే ఈ టాస్క్ ఏంటంటే హౌస్లో ఉన్నటువంటి క్యారెక్టర్స్ని వేరే వాళ్ళు ప్లే చేయాలి. అంటే మణికంఠ క్యారెక్టర్ని మణికంఠ కాకుండా వేరొక వ్యక్తి ప్లే చేయాలి. ఈ టాస్క్కు సంబంధించి ప్రేరణ మణికంఠలాగా అద్భుతంగా చేస్తుంది. ఇక నబీల్ అయితే మాత్రం నా భూతో నా భవిష్యత్తు, చాలా ప్రతి ఒక్క ఆడియన్స్కి కూడా వీళ్ళిద్దరి పెర్ఫార్మెన్స్ అనేది బాగా నచ్చుతుంది. నాకు నాకు టైంలో మణికంఠ పృథ్వీలాగా చేస్తాడు, అది కూడా చాలా బాగా అనిపిస్తుంది.
సో ఈ ఓవరాల్గా ఈ మొత్తం టాస్క్ అంతా కంప్లీట్ అయ్యాను కూడా అందరినీ డిసైడ్ చేయమన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా డిసైడ్ చేసినటువంటి వ్యక్తి నబీలే. So topper of the show ఆ టాస్క్కు సంబంధించి చాలా బాగా అనిపిస్తుంది. ఆదిత్య ఓం లాగా అల్టిమేట్ చేస్తాడు అసలు. ఆ సైన్స్ చేయడం కానీ, నేను వెళ్ళి డైనింగ్ క్లీనింగ్ చేస్తాను, నేను వెళ్ళి కిచెన్లో ఉండనా, నేను ఏం చేయమంటారు, ఇది ఉంటుంది చూసారా ఇమిటేషను. ఆ ఇమిటేట్ చేసే రౌండ్ ఏదైతే ఉంటుందో అసలు అది మాత్రం అసలు నబీల్ తప్ప ఇంక అసలు ఎవరూ చేయలేరు. ఇంకొకటి, ఇది అయిపోయిన తర్వాత సోనియాను మణికంఠ మాట్లాడుతున్నాడు. మణికంఠ చాలా క్లియర్గా చెప్తాడు, ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ప్రేరణను నబీల్ చాలా బాగా చేశారబ్బా, కానీ ఇమిటేషన్ చేసేటప్పుడు చిన్న చిన్న ఎర్రర్స్ ఉంటాయి, కానీ అవన్నీ పక్కన పెడితే వాళ్ళు మిగతా వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు మాత్రం చాలా బాగా చేశారు అనే విషయాన్ని సోనియాతో మెన్షన్ చేస్తాడు. సోనియా అంటది, అబ్బా వీళ్ళందరూ ప్రతి ఒక్కళ్ళు కూడా సోనియా గురించి మాట్లాడు, నా నన్ను నా గురించి మాట్లాడుతున్నారు, నన్ను ఇమిటేట్ చేస్తున్నారు, పృథ్వీ నిఖిల్ మా పేర్లే ఎక్కువ వస్తున్నాయి అసలు అంటే అని మాట్లాడుతూనే, కానీ వాళ్ళకి సరిగా చేయటం రాకపోయినా సరే మా పేరు అనేది ఎక్కువగా వినిపిస్తుంది, మా గురించే ఎక్కువ మాట్లాడుతున్నారు, మమ్మల్ని ఎక్కువ ఇమిటేట్ చేస్తున్నారు అని అనుకుంటుంది. ఆమెకు అర్థం కావలేదు వీళ్ళు చేసే చెత్త మొత్తాన్ని కూడా కాంతారా క్లాన్ వాళ్ళు వెళ్ళిపోయి ఎట్లా చేస్తారో తెలుసా, వెళ్ళి పృథ్వీ వచ్చి పృథ్వీ క్యారెక్టర్ని చేసే వాళ్ళందరూ వెళ్ళిపోయి సోనియా హగ్ చేసుకున్నట్టు, నిఖిల్ని సోనియా హగ్ చేసుకుంటున్నట్టు, ఎవరు ఆ పృథ్వీ నిఖిల్ ఎవరు బాధపడుతున్నా సరే సోనియాని హగ్ చేసుకున్నట్లు, ఆ సోనియాకి ఎప్పుడు బాధ కలిగినా సరే పృథ్వీ నిఖిల్ ఇద్దరు వచ్చేసి ఆమెను హగ్ చేసుకోవటం, ఒకళ్ళనొకళ్ళు హగ్ చేసుకోవటం, అయ్యో నీకేమైందని ఆ సోనియా చేస్తున్నటువంటి డామినేషను, వీటన్నిటికి సంబంధించి చాలా క్లియర్గా వాళ్ళు కళ్ళ కట్టినట్లు సోనియాకే చూపిస్తారు. ఆడియన్స్కి ఎలాగూ చూపించినటువంటి అవకాశం లేదు కానీ బట్ అక్కడ టీం వాళ్ళు ఇప్పుడనేది కనీసం తెలుసుకోకుండా అయ్యో మా గురించి బాగా చెప్తున్నారు బాగా చెప్తున్నారు అనుకుంటూ చూసారా సోనియా, అది అంతకు మించిన చండాలం లేదనిపించింది. ఒరే మేము ఇట్లా చేస్తున్నాం అని వీళ్ళ వీళ్ళ మనసులో ఎలాంటి ఫీలింగ్ ఉందా, వీళ్ళు ఇలా ఫీల్ అవుతున్నారా అనేది తెలుసుకోకుండా మా గురించి బాగా చెప్తున్నారు మా గురించి బాగా చెప్తున్నారు అని చెప్పి అనుకుంటే ఈ దరిద్రం ఇట్లానే కంటిన్యూ అవుతుంది అనుకుంటా. ఎస్, అది ఇవా నిన్నటి ఎపిసోడ్లో హైలైట్స్ అనేవి ఇవి. నాకు మణికంఠ తీసుకున్నటువంటి డెసిషన్ చాలా జెన్యూన్గా అనిపించింది. ప్రాపర్ పాయింట్స్ని పెట్టి క్లాన్ చేంజ్ అయ్యాడు. అలాగే నబీల్ పెర్ఫార్మెన్స్ అనేది అద్భుతంగా అనిపించింది. విష్ణుప్రియ పృథ్వీ మధ్య ఏదైతే లవ్ ట్రాక్ని చూపించారో అది వాంటెడ్లీ ఆడియన్స్ మీద రుద్దుతున్నట్టు అనిపించింది. వాళ్ళ బిహేవియర్ కూడా అలాగే ఉంది. ఇక టూ సైడ్ ఫేసెస్ అని ఏదైతే అంటారో హౌస్ మేట్స్ నిఖిల్ని అసలు ఒక వరస్ట్ క్యారెక్టర్ని అయితే మాత్రం ఆ బిహేవియర్ని అయితే మాత్రం ఆ సమయంలో మణికంఠ విషయంలో నిఖిల్ ప్రవర్తించిన తీరు చూసిన తర్వాత మాత్రం నాకు అప్పుడు చాలా క్లియర్గా అనిపించింది, ఏంది ఇంత వరస్ట్గా మాట్లాడుతున్నాడు ఏంటి అని ఒక ఫీలింగ్ వచ్చింది. మీరేమనుకుంటున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.